Hello, Israel Hamas యుద్ధంతో అల్లకల్లోలంగా మారినటువంటి పశ్చిమాసియాలో సిచ్యువేషన్స్ అన్నీ రోజు రోజుకి చాలా చాలా తీవ్రతరమైపోతున్నాయి. తమ కీలక నేతల్ని ఇజ్రాయెల్ అంత ముందించడంతో రగిలిపోతూ ఉన్నటువంటి హమాస్ హజ్బొల్లాతో పాటు కూడా తమ భూభాగాన్ని కూడా నేతలపై దాడులకు వినియోగించుకోవడంతో ఇరాన్ చాలా అగ్గి మీద గుగ్గిలమవుతోందని చెప్పాలి. హమాస్ చీఫ్ హనియా హత్యకు ప్రతీకారంగా ఇరాన్ సహకారంతో ఇజ్రాయెల్పై ఏ క్షణమైనా సరే దాడి జరిగే ముప్పు పొంచి ఉందని మనకు తెలుస్తోంది. ఈసారి సైనిక స్థావరాలు కాకుండా పౌర ఆవాసాలను లక్ష్యంగా చేసుకునే ప్రమాదం ఉందనేటువంటి ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. దీంతో ఇజ్రాయెల్ రక్షక దళం అంటే ఐడిఎఫ్ చాలా చాలా అప్రమత్తమైంది. టెల్ అవీవ్కు అండగా ఉండేందుకు అమెరికా కూడా రంగంలోకి దిగింది. పశ్చిమాసియాకు యుద్ధ నౌకలు కానీ ఫైటర్ జెట్లను కానీ పంపిస్తోంది. ఇక లెబనాన్లో ఉన్నటువంటి హజ్బుల్లా గ్రూపు ఇజ్రాయెల్లోని పౌర ఆవాసాలపై దాడులు చేసే అవకాశం అయితే కనిపిస్తోందని ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా ఇరాన్కి కూడా, అంటే ఇరాన్ చెబుతూ వస్తోంది, వెల్లడిస్తూ వస్తోంది. అది సైనిక స్థావరాలు కాకుండా మరింత లోతుగా వెళ్ళి దాడులు కూడా చేసేటువంటి అవకాశం ఉందని పేర్కొంది. అలాగే ఇక బీరూట్లో అత్యంత రద్దీగా ఉండేటువంటి ప్రాంతమైన ఇజ్రాయెల్ దాడి చేయడం లెక్కలను కూడా మార్చేసిందని ఇరాన్ అంటోంది. అంతేకాదు, ఐక్యరాజ్య సమితిలో ఆ దేశ ప్రతినిధి ఈ విషయాన్ని వెల్లడించినట్లుగా కూడా ఇరాన్ అధికారిక వార్తా సంస్థ ఒకటి తెలిపింది. హమాస్ అగ్రనేత హానియా గత మంగళవారం ఇరాన్లో హత్యకు గురైన సంగతి మనకు తెలిసిందే. మరోవైపు హమాస్ సైనిక విభాగాధిపతి అయినటువంటి మహమ్మద్ జే డెయిఫ్ను హతమార్చినట్లుగా కూడా ఇజ్రాయెల్ ప్రకటించింది ఆల్రెడీ. ఇక లెబనాన్లో ఉన్నటువంటి హాజీబుల్లా సీనియర్ సైనిక కమాండర్ ఫాద్ షుక్ ఇజ్రాయెల్ జరిపినటువంటి దాడిలో ఆల్రెడీ మృతి చెందాడు. మరి ఈ వరుస పరిణామాలతో యుద్ధ విస్తరణ భయాలు మరింతగా విస్తృతమైపోయాయి, మరింతగా పెరిగాయి. హానియా హత్యకు ప్రతీకారంగా దాడులు చేయడానికి యెమెన్లోని హౌతీలు కూడా సిద్ధమవుతున్నారు. మరి ఈ నేరాలపై సైనిక చర్యలు చేపట్టాలి, శత్రువైన ఇజ్రాయెల్పై గట్టి చర్యకు సిద్ధం కావాలి అని హౌతీల నేత అబ్దుల్ మాలిక్ ఆల్రెడీ స్పష్టం చేశాడు. ఇలా అన్ని మూకుమ్మడిగా ఇజ్రాయెల్పై దాడి చేయడానికి సంసిద్ధమవుతున్నాయి. ఈ తరుణంలో అమెరికా మాత్రం ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తోంది. దీన్ని ఇంటర్నేషనల్ లెవెల్లో అంటే అంతర్జాతీయ స్థాయిలో ప్రతి దేశం అలాగే ప్రతి దేశాధ్యక్షుడు గమనిస్తూ ఉన్నాడు. మొత్తానికి ఏదేమైనా కూడా పశ్చిమాసియాలో అయితే భీకరమైన యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయని చెప్పక తప్పదు.